తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలంగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. బనగానపల్లి నియోజకవర్గం టీడీపీ మినీ మహానాడు కార్యక్రమం కోవెలకుంట్ల పట్టణంలోని కృష్ణతేజ్ ఫంక్షన్ హాల్ నందు సోమవారం నిర్వహించారు.
తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు హృదయ
నా దేశం మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం.
టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి కోసం టీడీపీ ఆవిర్భవించినట్లు పేర్కొన్నారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో రాష్ట్రం సర్వనాశనమైనట్లు తెలిపారు. మద్యం కుంభకోణంలో మూడు వేల కోట్లకు పైగా వైసీపీ నాయకులు దోపిడీ చేశారని విమర్శించారు. వైఎస్ జగన్ అరాచకాలకు వంతపాడిన పాపానికి ఐఏఎస్, ఐపీఎస్లు నేడు జైలు పాలు అవుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఒకటే చెప్పదలుచుకున్నాను, అక్రమ కేసులకు, దౌర్జన్యాలకు, అవమానాలకు ఎంతో మంది కూడా కార్యకర్తలు ఇబ్బంది పడినా వారికి ఒక్కటే ధైర్యం చెబుతా ఉన్నాం, మీరు భయపడకండి, నీకు నీకున్నాను నేను, మీకందరికీ అండగా మేమున్నాము, మనకందరికీ అండగా అక్కడ పార్టీ ఉంటుంది. అధైర్యపడితే మనిషి ఏమీ సాధించలేడు, పోరాడితే పోయేది ఏముందని కూడా మీ అందరికీ తెలుసు. ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా నడుస్తా ఉన్నారు. ప్రతి కార్యకర్త అదే విధంగా చేశాడు. మీరు మర్డర్లు చేస్తే భయపడే జనార్దన్ రెడ్డి కాదని తెలియజేశాను. ఆఖరికి ఎన్నో ఇబ్బందులు పెట్టుకుంటూ ఆఖరికి నా మీదికి, నా ఇంటి మీదికి వచ్చారు. ఒకటే నిర్ణయం, ఎన్ని ఇబ్బందులు పెట్టినా నేను నా భార్య ఇద్దరం నమ్మినా నమ్మకపోయినా ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు, రాత్రి పడుకొని ఫోన్ ఏదైనా శబ్దం వచ్చి రింగ్ అవుతే భయం, భయం కాదు ఆందోళన. భయం అనేది మన కంట్రోల్ లేదు, మన ఊపిరిలో ఉండదు, మన జీవితంలో ఉండదు భయం, ఆందోళన. ఆ రాత్రిపూట వస్తే ఈ దుర్మార్గం నా కొడుకులు ఏం చేస్తారో, ఈ దుర్మార్గులు ఎవరిని ఇబ్బంది పెడతారో అనేటువంటి ఆందోళనతో రింగ్ ఎత్తేవాడిని. అంటే అటువంటి ఆందోళన అంతా అరాచకం నియోజకవర్గం ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో లేదు మన ఈ యొక్క నంద్యాల జిల్లాలో. ఏది ఏమైనా కార్యకర్తలు బతకాలి, వాళ్ళ కోసం చేయాలి, వాళ్ళ త్యాగాల కోసం నన్ను నమ్మి నేను మొట్టమొదటిసారి పోటీ చేసినప్పుడు రాష్ట్రమంతా ఎదురుగాలికి ఇచ్చిన నంద్యాల పార్లమెంటు నన్ను గెలిపించినారనే ఆనందం, ఆ యొక్క మీరందరూ చూపించినటువంటి ఆలోచన. అనేక సార్లు అనుకునేవాడిని, ఎవరి కోసం, ఎందుకు ఇది నా ప్రజల కోసం. ఆఖరికి నా భార్య తాలిబొట్టు అక్కడ పెట్టి ధైర్యంగా మీకోసం ఉన్నాను. ఎందుకంటే మీ ప్రేమ అభిమానాలు ఆ విధంగా ఉన్నాయి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.